హాయ్ అండి, మనము బయోచార్ తయారు చేస్తున్నాం కదా. బయోచార్ తయారు చేసేటప్పుడు దాని ఉప ఉత్పత్తులు, బై ప్రొడక్ట్స్ వస్తూ ఉంటాయి. వెనిగర్, వుడ్ వెనిగర్, తర్వాత గ్యాసెస్ కొన్ని రకాలు. అటువంటప్పుడు మనము ఈ వుడ్ వెనిగర్ ఉంది కదా, వుడ్ వెనిగర్ని ఉపయోగించుకొని పారాని చేసినాము. అది యాక్చువల్గా చిన్నగా ఉన్నప్పుడు చేస్తుంటాం కానీ ఇది వుడ్ వెనిగర్ ఇవన్నీ కూడా తెలిసేవి కావు. దీంట్లో ఏం చేసినామంటే ఫస్ట్ ఒక మట్టి కుండ తీసుకొని మట్టి కుండలో కింద అడుక్కి కొబ్బరి చిప్పలు ఉంటాయి కంటే ఎండిపోయిన కొబ్బరి చిప్పలు ముక్కలు ముక్కలు చేసేసినాము. దాని మధ్యలో ఒక గ్లాసు, ఖాళీ గ్లాస్ నిలబెట్టినాం అనమాట. నిలబెట్టి దాని మీద ఒక మూత పెట్టి ఏ టైట్గా మూత మీద నిండా నీళ్లు పోసేసినాం. అంటే గిన్నె పెట్టినాం అనమాట మేము. దాని మీద గిన్నె పెట్టి నీళ్లు పోసి దాని కింద మంట పెట్టినాం. యాక్చువల్గా విపరీతమైన గాలి ఉండే, కట్టెల పొయ్యి మీద పెడదామంటే, అందుకని గ్యాస్ పొయ్యి మీద పెట్టినాము. కరెక్ట్గా టెన్ మినిట్స్ తర్వాత మాకు ఈ మూత మీద ఉన్నటువంటి నీరు కింద చెక్క కొబ్బరి చిప్పలు కాలుతుంటాయి కదా, ఆవిరి అనేది గ్లాస్లో పడింది. గ్లాస్లో పడినటువంటి ఆవిరి అనేది మేమంతా కూడా కలెక్ట్ చేసినాము. ఒక రకమైన ఘాటు వాసన. ఈ వుడ్ వెనిగర్ని యాక్చువల్గా పంటల మీద పెస్ట్ కంట్రోల్కి వాడుతుంటారు. ఆ వుడ్ వెనిగర్ని మేము గ్లాస్లో కలెక్ట్ చేసుకొని, అంటే గ్లాస్లో పడుతుంది అది, పడ్డటువంటి వెనిగర్ని అంతా కూడా ఒక బౌల్లోకి తీసుకున్నాము. తీసుకొని దాంట్లో కొంచెం కుంకుమ కలిపినాం అనమాట. అయితే మనం చేసేటటువంటి పనులన్నీ కూడా కష్టమైనటువంటి పనులే. యాక్చువల్గా అగ్రికల్చర్ అంటేనే కష్టసాధ్యమైనటువంటి పనులు. ఆ కష్టమైనటువంటి పనులను మనం కొంచెం ఇష్టంగా, కొంత రిలాక్సింగ్గా చేయాలనే ఉద్దేశం మీద ఈ వీడియో పెడుతున్నాము. దాంట్లో వచ్చినటువంటి వుడ్ వెనిగర్ ఉంది కదా, ఆ వుడ్ వెనిగర్లో కొంచెం కుంకుమ యాడ్ చేసుకొని దాన్ని పన్నీర్గా చేసుకున్నాము. క్యాంప్లో ఆ రోజు ట్రైనింగ్ ప్రోగ్రాంలో ఉన్నటువంటి వాళ్ళమందరం కూడా మంచిగా ఎంజాయ్ చేసినాము. ఇట్లా అంటే ఇన్స్టెంట్గా మనకు రెండు మూడు రోజుల కోసం అని చెప్పేసి గోరింటాకు లాగా పెట్టుకోవడానికి, పారాణి లాగా పెట్టుకోవడానికి ఇది ఉపయోగపడుతుంది. ఈ ఇందులో వేసేటటువంటి కుంకుమ ఏదైతే ఉందో అది కెమికల్ యాడ్ చేసింది కాకుండా మనం సహజ సిద్ధంగా చేసుకున్నటువంటి కుంకుమ అయితే ఇంకా మంచిది. ఇట్లా చిక్కగా తయారు చేసిన తర్వాత దాన్ని మనము కావాల్సిన డిజైన్లలో పెట్టుకోవచ్చు. పనికి పని ఉంటుంది, మనము కొంత సరదాగా గడపడానికి కూడా అవకాశం ఉంటుంది. చేసేటటువంటి పని ఆడతా పాడుతా పని చేస్తుంటే అలుపు సొలుపు ఏమి ఉండదు అని అంటారు కదా, అట్లానే జరిగింది ఈ ప్రోగ్రాం అంతా కూడా. ఆ చిన్న వీడియో మేము ముందుంచే ప్రయత్నం.